పేతురు సాధారణమైన వ్యక్తి అనుకోవచ్చు. అతను ఒకడు అడిగితే ప్రాణం పోతుందా? ఇప్పుడు నా ముందు అబద్ధం ఆడిన వాళ్ళు ఎవరో ఉన్నారు, మన బ్లెస్సియో జానువో వైశ్యవో పిల్లలు చర్చికి రాలేదా అని అడుగుతాను. అంటే పాస్టర్ గారు మా అమ్మగారు చిన్న పని చెప్పారండి అందుకే రాలేదండి అంటే నేను నమ్మేస్తాను. నేను మామూలుగా ఇప్పుడు నాలో పరిశుద్ధాత్మ ఉంది, ఇప్పుడు వాళ్ళు అబద్ధం ఆడగలరా? యాక్చువల్లీ వీళ్ళకి రావాలనిపించలేదు కాబట్టి రాలేదు. ఇప్పుడు ఎవరిని వంకెట్టారు? వాళ్ళ అమ్మగారు అన్నారు కాబట్టి, పని చెప్పారు కాబట్టి నేను ఏమన్నా అనగలనా? ఇప్పుడు నేను అంటాను పరిశుద్ధాత్మని కరెక్ట్గా చెప్పు అంటాను. అంటే పాస్టర్ గారు, అంటే పాస్టర్ గారు, అంటే పాస్టర్ గారు సాగదీసి మూడమాట, నేనే రాలేదండి. ఎందుకు? లోపల అబద్ధం ఆడిస్తాడా? అయ్యి బాబాయ్ పాస్టర్ గారికి తెలిసిపోయిందిరా బాబు, ఎందుకు నిజం ఒప్పించుకుంటే బెటర్ రా బాబు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే అననీయాకు అలాగా లోబడతలేదు. ఇంతకే అమ్మావా అంటే ఇంతకే అమ్మాను. అననీయ ఇంతకే అమ్మావా అంటే ఇంతకే అమ్మాను. కొంతమంది అబద్ధాన్ని కూడా ఏం చేస్తారు, నొక్కి ఒక్కడించేస్తారు. లేదండి, లేదు, ఆ ఊ ఆ ఈ అంటారు. పరిశుద్ధాత్మ పొందుకున్న సేవకుడి దగ్గర కనుక నువ్వు అబద్ధం ఆడావా నీ సినిమా కాలిపోతుంది. రెండు దెబ్బలు రెండు తిట్లు పడతాయంటే ఏం చేయాలి మనం? తిప్పించుకోవడం కన్నా ఓకే, కానీ అబద్ధం ఆడకూడదు. అస్సలు అబద్ధం అన్నది నీ జీవితంలో రాకూడదమ్మా. నువ్వు ఎప్పుడైతే అబద్ధం ఆడతావో అబద్ధానికి జనకుడు ఎవరంట? సాతానుడు. నీకు రావాల్సిన ఆశీర్వాదం అంటే అక్కడ ఆగిపోద్ది. అసలు పరిశుద్ధాత్మ నింపబడ్డ వ్యక్తిలో అబద్ధానికి స్థానం లేదు. నీ నోట్లో అబద్ధం అవుతుందంటే నీ ఒరిజినల్ ఆత్మ కాదు, ఇంకా నీలో ఏదో తేడా ఉంది. దేవునికి ఆయాస్కరమే. గమనించండి. ఇక్కడతో ఆగిపోయిందంటే దాని కింద మనం చూసుకుంటే కనుక పిల్లరా 15 వచ్చి చదువునా.
అందుచేత పేతురు వచ్చుచుండగా
ప్రజలు పేతురులో ఎలాంటి అభిషేకం కొలుస్తున్నారు? అందుచేత పేతురు వచ్చుచుండగా ఆ రోగులను ఆ
జనులు రోగులను వీధిలోకి తెచ్చి వారిలో ఎవని మీదైనను
ఎవరి మీదైనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారు.
అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. ఉంచిరి.
ఏమంటే నేనంటే ఏంటి తెలుసా? ఇగో వెనకాల వస్తుందని, అది వెనకాల ఉందేమో, ఇగో ఫోకస్ లైట్ ఉంది కదా. ఇప్పుడు ఆ రోజుల్లో పేతురు మీద ఉన్న అభిషేకం ఎలాంటిదంటే పిల్లరా, యేసు ప్రభు వారు వస్త్రభంగి ముట్టుకుంటే అద్భుతాలు జరిగితే, పౌలు గారు నడికట్టి అంటే కచ్చీపు పట్టుకుంటే అద్భుతాలు జరిగితే, పేతురు గారు నీడ పడితే చాలు రోగులు ఏమైపోయేవారంటే, చనిపోయిన రోగులు లేచి కూర్చునేవారంట. హల్లెలూయా. ఏమంటే ఏ పేతురండి?
దుడుకు పేతురు. ఏ పేతురు? ఏ పేతురు? గమనించి ఇంకొక 2-3 చూపించి నేను ప్రార్థనలోకి వెళ్ళబోతున్నాను. చూడండి పేతురులో ఉన్న ప్రత్యేకత అదే. ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క ప్రత్యేకత పేతురులో మనకు కనబడుతుంది. పిల్లరా, 8వ అధ్యాయం అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 17వ వచనం, 17వ వచనం ఒకలో, 32వ వచనం ఒకలో, 35వ వచనం ఒకలో.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా
వారి మీద చేతులుంచగా ఏమండి, ఒకప్పుడు అబద్ధం ఆడిన పేతురు ఇప్పుడు ఎవరి మీద చేతులుంచితే వారు ఏం పొందుకుంటున్నారంట?
వారు పరిశుద్ధాత్మను పొందిరి.
అది చెప్పాను కదా, పాదాల కొలత, మోకాళ్ళ లోతు.